ఆసియాలోని అగ్రశక్తులైన చైనా, జపాన్ మధ్య సంబంధాలు మరోసారి పూర్తిగా దెబ్బతిన్నాయి. తైవాన్ విషయంలో జపాన్ ప్రధాని చేసిన వ్యాఖ్యలే ఈ ఇష్యూకు కారణంగా తెలుస్తోంది. దీంతో తమ దేశ పౌరులు జపాన్కు వెళ్లొద్దని చైనా ప్రభుత్వం అధికారికంగా హెచ్చరికలు జారీ చేసింది. ఈ దౌత్యపరమైన హెచ్చరికలు ఇరు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలకు దారితీస్తున్నాయి. చైనా, జపాన్ మధ్య సంబంధాలు తైవాన్ అంశం కారణంగా మరోసారి పూర్తిగా దెబ్బతిన్నాయి. జపాన్ ప్రధాని సనే తకాయిచి తైవాన్పై చైనా దాడి చేస్తే అది జపాన్ ఉనికికి ముప్పు అవుతుందని, దీంతో జపాన్ సైన్యం జోక్యం చేసుకునే అవకాశం ఉందని అన్నారు. ఈ వ్యాఖ్యలపై ఆగ్రహించిన చైనా తమ పౌరులు జపాన్కి వెళ్లటం సేఫ్ కాదని వార్నింగ్ ఇచ్చింది. తక్షణమే ప్రయాణ హెచ్చరిక జారీ చేసింది. ఈ దౌత్య ఘర్షణతో రెండు దేశాల మధ్య రాజకీయ ఉద్రిక్తత ప్రమాదకర స్థాయికి పెరిగింది. జపాన్లోని చైనా దౌత్య కార్యాలయం తమ పౌరులు జపాన్లో నిఘాకు గురైన సంఘటనలు పెరిగాయని పేర్కొంది. జపాన్లో ఉన్న American Federal Bureau of Investigation అధికారులు చైనా దేశస్థులను ప్రశ్నించడం, వారి కార్యకలాపాలను పర్యవేక్షించడం చేస్తున్నారని చైనా మీడియాలో విస్తృత ప్రచారం జరిగింది. జపాన్ ప్రభుత్వం కఠినమైన జాతీయ భద్రతా చట్టాలను అమలు చేస్తుండటం ఇది చైనా పౌరులకు ప్రమాదకరం కావచ్చనే ఆందోళనలను బీజింగ్ లేవనెత్తింది. తైవాన్, దక్షిణ చైనా సముద్రం, డయావోయే ద్వీపాల వివాదం వంటి అంశాలపై ఇటీవల జపాన్ తీసుకున్న కఠిన వైఖరిని చైనా వ్యతిరేకిస్తోంది. టోక్యో చైనాతో నిర్మాణాత్మకమైన సంబంధాలను కొనసాగించడానికి తాము కట్టుబడి ఉన్నామని పేర్కొంది. తమ దేశంలో చైనా పౌరుల అరెస్టులు, పర్యవేక్షణ విషయంలో జపాన్ చట్టాలకు లోబడి కార్యకలాపాలు నిర్వహిస్తున్నట్టు జపాన్ స్పష్టం చేసింది. ఈ చైనా హెచ్చరికలు పర్యాటకంపై తీవ్ర ప్రభావం చూపి రెండు దేశాల మధ్య ప్రజల సంబంధాలు దెబ్బతినే అవకాశముంది. ఈ వివాదం కారణంగా ఇరు దేశాల రాయబారులను ఒకరి తర్వాత మరొకరు పిలిపించుకుని తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. చైనా పౌరులు జపాన్కు వెళ్లొద్దని హెచ్చరించడం వల్ల జపాన్ పర్యాటక రంగం దెబ్బతింటుంది. చైనా పర్యాటకులు జపాన్లో అత్యధికంగా ఖర్చు చేసే విదేశీ సందర్శకుల్లో ఒకరు. అలాగే ప్రయాణ ఆంక్షల కారణంగా చైనా ఎయిర్లైన్స్లో పెనాల్టీ లేకుండా రీఫండ్లు ఇవ్వటంతో విమానయాన రంగంలోనూ నష్టం తప్పదు. తైవాన్ విషయంలో జపాన్ జోక్యం చేసుకునే అవకాశం ఉందని ప్రధాని తకాయిచి సూచించడం ఈ ప్రాంతంలో అమెరికా, జపాన్, తైవాన్ కూటమి బలంగా ఉందని చైనాకు స్పష్టం చేసింది.